కుత్తు విళక్కెరియ కోట్టిల్కాల్ కట్టిల్ మేల్, మెత్తెన్ఱ పంచశయనత్తిన్ మేలేఱి, కొత్తలర్ పూంగుళల్ నప్పిన్నై కొంగైమేల్, వైత్తు క్కిడంద మలర్ పార్ వాయ్ తిరువాయ్, మైత్తడం కణ్ణినాయ్ నీవుం మణాళనై, ఎత్తనై పోదుం తుయిలెళవొట్టాయ్ కాణ్, ఎత్తనైయేలుం పిరివార్త కిల్లాయాల్, తత్తమవన్రు తగవేలోరెంబావాయ్. పంతొమ్మిదవ పాసురానికి భావము: స్వామిని కీర్తించడానికి వచ్చామని తన సుకుమారమైన చేతులకున్న గాజుల మధుర ధ్వనితో తలుపులు తెరవమని నీలాదేవిని ఆండాళతల్లి ప్రార్థించింది ముందు రోజు. ఇప్పుడు ఈరోజు ఆండాళమ్మ వారి ప్రార్థనను ఆలకించి నీలాదేవి తలుపు తెరవబోగా మన వారికి ఎదురుగా ముందు ఈమె ఉండరాదని భావించి కృష్ణుడు ఈమెను తలుపు తెరవనీయక ఆమెను బిగ కౌగిలించి పడక నుంచి లేవనీయక లేవనీయక ఉండే శ్రీకృష్ణుని మేలుకొల్పమని అతడు మాటాడక ఉండగా అతనిని మేలుకొల్పుమమ్మా అని ఆండాళమ్మ గారు నీలాదేవిని పదే పదే వేడుకుంటున్నారు. ఈ విధంగా గుత్తి దీపపు కాంతులు నలుదెసలా వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్లు గల మంచము మీద అందము, చలువ, మార్ధవము, పరిమళము, తెలుపులనే ఐదు గుణములు కలిగిన హంసతూలికా తల్పముపై పవళించుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజములు కలిగిన నీలాదేవి నీలాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలముపై వేచుకుని పవళించున్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటైనను మాట్లాడకూడదా? లేక కాటుకచే అలంకరించబడిన విశాలమైన నేత్రములు గల ఓ నీలాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుట అనుమతించుకున్నావు. క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. నీవలే మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూతులమే కదా. కనుక కరుణించి కొంచెము మాకు కూడా అవకాశం ఇవ్వు తల్లి. అట్టి అవకాశము నీవు ఇచ్చితివేని మేము చేసే ఈ అద్వితీయమైన dhanurmasam వ్రతము భగవత్ కైంకర్య రూపము మంగళ వ్రతముగా సాంగోపాంగముగా సమాప్తి చెందును. ఇందు ఏమాత్రమూ సంశయం లేదు అని ఆండాళమ్మ గారు నీలా శ్రీకృష్ణులను వేడుకుంటున్నారు ఈరోజు. ఆండాళ్ తిరువళుగళే శరణం.